ఎంచ గ్రామస్తులకి, అదేవిధంగా చుట్టుపక్కల 9 గ్రామాల్లో గోదావరి పరివాహక ప్రాంతంలో పొలాలు మునిగిపోయి కడివేడు దుఃఖంతో ఉన్నటువంటి మా రైతన్నలందరూ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ నవీపేట మండలంలో గోదావరి పరివాహక ప్రాంతంలో మరి ఎన్నడూ లేనంత నష్టం జరిగింది. అంతకుముందు కూడా ఇక్కడ గోదావరి ప్రాంతంలో మనకు అలవాటే, గంగ వస్తుంది పోతుంది, దానికి తగ్గట్టు మనం సిద్ధంగా ఉంటాం, మనకు అలవాటే. కానీ ఈసారి దేవుడు చేసిన పాపం కాదు, ఈసారి మనుషులు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేసిన పాపంతో మనకు 10 రోజులు ఈ పరివాహక ప్రాంతంలో నీళ్లు నిలబడి ఉన్నాయి. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అంతకుముందు ఎప్పుడైనా కూడా మనం మాట్లాడేది అధికారులతోని అన్ని విషయాలు మాట్లాడి కొంచెం ముందు సిద్ధంగా ఉండేది. యూరియా విషయం అయితే ఖచ్చితంగా కాలం కాకముందే రైతులకు అవసరం లేనప్పుడే యూరియా తెచ్చి సిద్ధంగా వేసుకొని పెట్టేది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆఖరికి యూరియా ఇవ్వకుండా మిమ్మల్ని లైన్లలో నిలబెట్టి ఇబ్బంది పెడుతుంది. అంటే వాళ్ళకి ఆలోచన లేదు, యూరియా గురించే అర్థం కాలే, ఇక నీళ్ళ గురించి వాళ్ళకి ఏం అర్థమవుతుంది. ఎస్ఆర్ఎస్పి నుండి సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి నీళ్లు వదులుతూ ఉంటే మనకి పరివాహక ప్రాంతంలో రైతులకు ఇబ్బంది కాదు. కానీ ఈసారి ఏం చేసిండ్రు, అట్లనే నిల్వ ఉంచిండ్రు. పేరుకేమో 42 గేట్లు ఎత్తినామని చెప్పిండ్రు, కానీ మొత్తం ఎత్తలేదు, సగమే ఎత్తిండ్రు. అంటే రైతులను మోసం చేయడంతోనే ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ రెండేళ్లలో భరించినాం, అనేకం భరించినాం. రైతు డిక్లరేషన్ అని వరంగల్ చెప్తే అవి ఇయ్యకుంటే కూడా భరించినాం. సరే ఇయ్యాలి కాకపోతే రేపు ఇస్తారు కావచ్చు అనుకున్నాం. రెండేళ్లలో ఒకటే ఒకసారి బోనస్ వచ్చింది. అది కూడా ఎట్లా, బాగా హుషారుతనం ఉన్న హుషారంతా రైతుల కాడనే ప్రదర్శిస్తున్నారు. ఎప్పుడైతే పంట కోస్తారో దాన్ని సగం పంట రైతులు అమ్ముకునేదాకా కాంటలు పెడతలేరు, పెట్టి కొంచెమే కొంటున్నారు, కొని కొంతమందికే బోనస్ ఇస్తున్నారు. మన కండ్ల ముందు జరుగుతున్న వాస్తవాలే మోసాలే చెప్తున్నా నేను, కొత్తగా ఏం చెప్తలేను. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ముగ్గురు మంత్రుల పాపం వల్ల ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు, అక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ఖమ్మంలో ఉన్నటువంటి రైతులు, ఖమ్మంలో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ మా నిజామాబాద్ రైతులను నిండా ముంచిరని వాళ్ళు నేను ఆరోపణ చేస్తూ ఉన్నా. తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు కేవలం ఒక జిల్లా మంత్రి కాదు, మీరు తెలంగాణ మంత్రి, తెలంగాణ మంత్రివర్యులుగా ఆలోచించండి. తెలంగాణలో ఉన్న అందరు రైతులు మీకు సమానమైన విషయం గమనించండి. నిజామాబాద్ బిడ్డగా, బోధన్ కోడలుగా మా నవీపేట మండలంలో 9 గ్రామాల్లో దాదాపు 5,000 ఎకరాల పంట మునిగింది. నిజామాబాద్ కలెక్టర్ గారు నేను డిమాండ్ చేస్తున్నా, మీ ఎంఆర్ఓలు తప్పు లెక్కలు రాసిండ్రు, దయచేసి మళ్ళీ ఒకసారి అధికారులను పంపించండి, మళ్ళీ రైతుల దగ్గరికి పంపించండి. ఏ రైతులది ఎన్ని ఎకరాలు మునిగిందో నీతిగా నిజాయితీగా నోటు వేసుకొని పోండి.
మనం అప్పుడు కేసీఆర్ గారి హయాంలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నాం, 9,000 మందిని పెట్టుకున్నాం. ఆ పిల్లల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కరెక్ట్ లెక్కలు పైకి ఇవ్వండి. మిమ్మల్ని పెట్టుకున్నదే 5,000 ఎకరాలకు ఒకరు ఉంటే మంచిగా అర్థమవుతుందని పెట్టుకున్నాం. కరెక్ట్ లెక్కలు దయచేసి కలెక్టర్కి ఇవ్వమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా 10 రోజులు మునిగినటువంటి పంట నిజంగా మొత్తం రైతులందరికీ కూడా కళ్ళల్లో నీళ్లు తెప్పించేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడా కూడా దీంతోని ఒక్క రూపాయి కూడా రైతుకు పెట్టుబడి వచ్చే లాభం లేదు, పరిస్థితి లేదు. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్న కలెక్టర్ గారిని, తక్షణం మీరు నవీపేట వచ్చి విజిట్ చేయండి, మీరు వచ్చి ఇక్కడ పరిస్థితి చూడండి. ఎకరానికి 50,000 ఖచ్చితంగా రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, తుమ్మల నాగేశ్వర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ మనకు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, పెద్ద మనిషి. సుదర్శన్ రెడ్డి గారిని కూడా దయచేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఇది రాజకీయాల విషయం కాదు, ఇప్పుడు తెల్లారితే మనకేం ఎలక్షన్ లేదు, ఇది రైతుల విషయం, వాళ్ళ బాధ విషయం, వాళ్ళ కన్నీళ్ళ విషయం. కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు, మీరు చెప్తే కలెక్టర్ గారు వినకుండా ఉండరు, దయచేసి శ్రద్ధ పెట్టండి. నవీపేటే కాదు, గోదావరి పరివాహక ప్రాంతంలో మునిగిపోయిన రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి, బోధన్ రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మరి మీకు అందరికీ తెలుసు, వరి పంట ఉంటే దానికి మనకు మద్దతు ధర రాని పరిస్థితి ఉన్నది, బోనస్ రాని పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మక్క వచ్చి ఉన్నది, ఇంతవరకు కాంటలు పెట్టని పరిస్థితి ఉన్నది. మక్కకు కూడా 400 బోనస్ ఇస్తామని చెప్పిండ్రు రైతు డిక్లరేషన్లా, దాని ఊసు కూడా ఎత్తుతలేదు ప్రభుత్వం. మరి పసుపుకు కూడా మద్దతు ధర ఇస్తామన్నారు, 15,000 ఇస్తామన్నారు, దాని ఊసు ఎత్తుతలేరు. నిజామాబాద్లో అక్కడక్కడ సోయా రైతులు ఉన్నారు, మరి ఆ సోయా రైతులకు కూడా ఇంతవరకు కొనుగోలు చేయనటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఓవరాల్గా రైతులకు సంబంధించి శ్రద్ధ పెడతలేదు ఈ ప్రభుత్వం అని అర్థమవుతున్నది. కాబట్టి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు రండి, వచ్చి ఒకసారి చూడండి, చూసిన తర్వాత పరిష్కారం చేయండి. ఇక మా ఆడబిడ్డలు అప్పటి నుంచి నన్ను అడుగుతున్నారు, అక్క వచ్చినావు కరెక్టే కానీ మరి మాకు 2,500 ఇస్తలేరు ప్రభుత్వం, ఇస్తామని చెప్పిర్రు, దాని సంగతి కూడా అడగమంటుండ్రు, పెన్షన్ కూడా పెంచుతలేరు, ఇస్తలేరులే. తులం బంగారం ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఇయ్యలే కదా, అంతేనా? తులం బంగారం ఇస్తలేడు. కానీ నిజంగా రేవంత్ రెడ్డి నోటికి మొక్కాలబ్బా. ఆయన ఎప్పుడైతే తులం బంగారం అన్నాడో బంగారం ధర ఇప్పుడు 2 లక్షలు అవుతుందట. చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది. అప్పుడప్పుడు ఈసమో తులం ఏదో కొనుక్కునేటోళ్ళం, ఇప్పుడు పెరిగిన ధరకు అది కూడా కొనలేని పరిస్థితి అయిపోయినది. అందుకే రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం, ఇంకా ఆకాశానికి అంటకు ముందే తొందరగా మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇవ్వండి. అట్లనే 2,500 రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పిరో అది ఇవ్వండి. మాకు బీడీల పెన్షన్ 2,000 ఉంటే 4,000 చేస్తామని చెప్పిరు, ఇంతవరకు ఊసులేదు. అట్లనే పెద్దోళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ 57 ఏండ్ల పైచిలకైతే 2,000 ఉంటే 4,000 ఇస్తామని చెప్పిండు.
ఇక కాంగ్రెస్ పార్టీ అబద్ధాల గురించి ఎన్నని చెప్పాలి, నేను తప్పిన మాటలు ఎన్నని చెప్పాలి. బతుకమ్మ చీరల్ని మరి ఒకటి కాదు రెండు ఇస్తామన్నారు, కనీసం ఒకటి కూడా ఇయ్యని పరిస్థితి. ఇంకా దారుణం ఏంటంటే తెలంగాణ తల్లి చేతులకెళ్ళి కూడా బతుకమ్మని తీసేసిన పరిస్థితి. ఆయనకు ప్రేమ లేదు బతుకమ్మ అంటే, ఉట్టిగా ఆ మందం గెలవడానికి బొంకిండు తప్పితే ఏమి కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి ఉంది. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆనాడు గిదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మనం పిడికిలెత్తి ఊరూరా పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. ఇవాళ కూడా మనం పిడికిలెత్తి పోరాటం చేస్తేనే మా రైతన్నల కన్నా బోనస్ వస్తుంది, మా అక్కలకు బతుకమ్మ చీరలు వస్తాయి, 2500 వస్తాయి, తులం బంగారం వస్తుంది. మీకోసం పోరాటం చేయడానికే నేను ఇక్కడికి వచ్చిన, మీ సమస్య తెలుసుకున్నా, దీన్ని ఇక్కడితో వదిలిపెట్టను. ఖచ్చితంగా ఈ విషయం మనం వ్యవసాయ శాఖ మంత్రి దాకా, ముఖ్యమంత్రి గారి దాకా, హైదరాబాద్లో కూడా మీ తరఫున పోరాటం చేస్తాం.
జై కవితక్క.
ఇక్కడ
ఆగండి ఆగండి.
ఇక్కడ ఇక్కడ మరి ఇంటికో పింఛన్ ఇస్తా అన్నాడులే, 2 లక్షల రుణమాఫీ అన్నాడు, అయిందానే? కాలే కదా. మరి ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. ఇస్తలేరా? అది కూడా ఇస్తలేరా? నేను అనేది ఒకటే మీ అందరితోని, వచ్చినమా చూసినమా పోయినమా అన్నట్టు కాదు, ఇలా చూసిపోయినాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలని డిమాండ్ చేస్తాం. అవసరం అంటే రేపు నేను నిజామాబాద్లో ఉంటా, మా రైతన్నలందరూ రండి, పోయి కలెక్టర్ గారిని కూడా కలుద్దాం, ఆయనని ఇక్కడికి రమ్మని డిమాండ్ చేద్దాం, అట్లనే పరిష్కారం చేసుకుందామని తెలియజేస్తూ మరి మా
అక్క, ఒక చిన్న రిక్వెస్ట్. మనం 50 లక్షలతో పండించిన సీసీ రోడ్డు కొండపైన హాఫ్ కిలోమీటర్ ఉంది, కొండపైకి వెళ్దాం అక్క మనం.
టెంపుల్.
అవునక్క.
ఓకే, జై తెలంగాణ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగా ఆగా మాట్లాడండి మాట్లాడండి.
హలో, నిజంగా అక్క ఒక మాట చెప్పింది, తెలంగాణకు ఆనాడు నడుము కడితే తెలంగాణ వచ్చింది. ఈ బుడిబుడికల కాంగ్రెస్ పార్టీ ఎన్నో మాటలు చెప్పింది, మాటలకు మోసపోయినాం. నేను ఒకనాడు ఇలా మన నూనె రాజు దుబాయ్లో ఉంటే అక్కకు పోవాలని ఒకటే మాట చెప్పినా, అక్క మా ఊరు సోదరుడు దుబాయ్లో ఇంటికి పోయినంటే తమ్ముడు ఏం కావాలన్నది అక్క ఒక 65,000 వస్తే వాడు ఇండియా వస్తాడని చెప్పినా. అక్క ఒకటే మాటకు ఆనాడు ఒక క్యాండిడేట్ 65,000 వచ్చింది. ఇవాళ మన రేవంత్ రెడ్డి అందుకే అక్కకు మా ఎంత తరపున ధన్యవాదాలు. అక్క నేను ఎప్పుడు ఎల్లప్పుడూ మా ఎంత తరపున మీకు అండగా ఉంటాం కాబట్టి మా రైతుల సమస్య.